హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ముప్పై రూపాయలు, ఉజాలా ఇరవై ఐదు, వరి ఇరవై రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా మూడు వందల రూపాయలు, పొట్లకాయ ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి నలభై రూపాయలు, రెడ్ కోస్ పదహైదు రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై ఐదు, బజ్జీ ముప్పై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, అల్లం నూట ఇరవై ఐదు, దోసకాయ పది రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, సొరకాయ ఇరవై రూపాయలు, ముళ్ళు ఇరవై రూపాయలు, పన్నీరు ముప్పై రూపాయలు, స్వీట్ కార్న్ పది నుంచి పదిహేడు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట యాభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా ఐదు వందల యాభై రూపాయలు, మునక్కాయ ఇరవై ఐదు రూపాయలు, పంప్కిన్ పన్నెండు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద రూపాయలు, క్యారెట్ డెబ్బై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల ఇరవై రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందల రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.